యేసు ప్రభువును మాదిరిగా తీసుకోండి. ఆయనకి ఏం తక్కువ అని చెప్పి పేదవాడిగా ఎందుకు వచ్చాడు? అందరి ఇళ్ళకి ఎందుకు వెళ్ళాడు? అందరినీ ఎందుకు ఆయన ప్రేమించాడు? ఎందుకు తను తను తగ్గించుకున్నాడు? నీవు తగ్గించుకోకపోవటానికి కారణం ఏంటి? కులం అడ్డం వస్తుందా? డబ్బు అడ్డం వస్తుందా? నీ టాలెంట్స్, నాకేదో తలాంతు ఉంది అనుకుంటున్నావు కదా, నేనేదో బాగా అది చేయగలను, ఇది చేయగలను, చర్చిలో అందరికంటే కూడాను నేను టాపు, అది అడ్డం వస్తుందా? దేవుడు నిన్ను వాడుకోడు. గర్విష్ఠులను దేవుడు ఎన్నడూ కూడా వాడుకోడు. ఏ పరిచర్యలో కూడా వాడుకోడు. చీపురు తీసుకొని ఊడ్చే పరిచర్యలో కూడా నువ్వు వాడబడవు. పరలోక రాజ్యంలో అసలు ఎంట్రన్స్ లేదు నీకు. ఎందుకంటే నీ గర్వమే నిన్ను నరకానికి తీసుకుని వెళ్తుంది. నీ గర్వమే నిన్ను నాశనం చేసింది. దేవుని పని ఏ పని అయినా సరే నువ్వు చేయలేకపోతున్నావు అని అంటే నువ్వు స్వార్థంగా బ్రతికేస్తున్నావు అంతే. ఎవరితో కలవవు, నువ్వు మనసును కలపలేవు. మనిషి మానవత్వం ఉన్న మని ప్రతి మనిషి చేసే పని ఏంటంటే ఎదుటి వ్యక్తిని ప్రేమతో, వాళ్ళల్లో ఎన్ని మైనస్ పాయింట్లు ఉన్నా సరే వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళతో స్నేహభావం కలిగి ఉండాలి. నీ భర్తలో ఎన్ని తప్పులున్నా నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావుగా, నీ భార్యలో ఎన్ని మిస్టేక్స్ ఉన్నా యాక్సెప్ట్ చేస్తున్నావుగా, నీ కొడుకు ఎన్ని తప్పులు చేసినా సరే మా వాడు మంచోడండి అంటున్నావు కదా, మంచిదే. నీ కూతురు ఎన్ని తప్పులు చేసినా సరే మా అమ్మ ఎంత మంచోడు లేరండి. మరి చర్చిలో వచ్చేటప్పటికి మైక్రోస్కోప్ లో ఎందుకు చూస్తున్నావు వాళ్ళ తప్పులు? చిన్న వాటిని కూడా. అవే ఆ చర్చి మంచిది కాదండి, ఆ వ్యక్తి మంచోడు కాదండి, ఆవిడలో చాలా ప్రౌడిష్ ఉమెన్ అండి, అతనితో మనం అసలు కలవలేమండి, అతనితో మాట్లాడలేమండి. That means అతనితో కలిసే మనసు లేదు. ఫిలిప్పీ సంఘంలో ఆనందం కొరువవటానికి కారణం ఒకటే, వాళ్ళలో ఉన్న డిఫరెన్సెస్.